మళ్ళా చెప్తున్నా, నీ జీవితంలో ప్రార్థన అనేటటువంటి రెక్క బలంగా ఉన్నట్లయితే నిన్ను శత్రువు తాకటము అంత సులభము కాదు. అదేగా హుషాయి అంటున్నాడు, అందరితో ఉండేవాడు కాదు, ఒంటరిగా ఉంటాడు. ఏదో ఒక గుహలో ఒంటరిగా గడుపుతాడు. ఎందుకని దావీదు ఒంటరిగా గడుపుతాడంటే దావీదు ప్రార్థనాపరుడు. ఈ పదిహేడవ అధ్యాయంలో హూషాయి దావీదు కలిగి ఉన్న ప్రార్థనా జీవితాన్ని గురించి తెలియచేస్తున్నాడు. అందరితో ఉండేవాడు కాదు, ఒంటరిగా ఉంటాడు, ఏకాంతంగా ఉంటాడు, యుద్ధమందు బహు ప్రావీణుడు. మీకు తెలుసా ఒక విషయం, ప్రార్థన అనేది యుద్ధం చేయటం. ఒకవైపు నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు, మరోవైపు సైతాన్తో పోట్లాడుతున్నావు. అందులో చాలామంది ఒక మాట అంటారు, ఏమిటంటే, ఏమిటోనండి ప్రార్థన చేద్దాము అని చెప్పి అనుకుంటాను, మోకరిస్తాను, ఎక్కడ లేని ఆవలింతలు వచ్చేస్తాయంట. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు అసాధ్యాలను సాధ్యపరుచుకునే ఒక అద్భుతమైనటువంటి దేవుడిచ్చిన ఆయుధాన్ని పట్టుకుంటున్నావు. ఓ భక్తుడు సెలవిచ్చాడు, ప్రార్థన ప్రపంచాన్నే పట్టుకున్న హస్తాన్నే కదిపేటటువంటి శక్తి ప్రార్థనకుంది. ఏమిటట? ప్రపంచాన్ని ఎవరు పట్టుకున్నారు? దేవుడు తన చేతుల్లో పట్టుకున్నాడు ప్రపంచాన్ని. ప్రపంచాన్నే పట్టుకున్న ఆ హస్తాన్నే కదిపే శక్తి ప్రార్థనకుంది. కాబట్టి నువ్వు మోకరించినప్పుడు సైతాను బెంబేలెత్తిపోతాడు, భయపడిపోతాడు. కాబట్టి మోకరించి ప్రార్థన చేయటము అనేది అత్యవసరం.